Welcome to our channel. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో కొన్ని రాశుల వారు అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. కొన్ని అడ్డంకులు ఎదురైనా ఎదిరించి ముందడుగు వేస్తారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరో రెండు నెలల్లో నూతన సంవత్సరంలో రాబోతూ ఉన్నాం. తులా, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభ, మీన రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారికి నూతన సంవత్సరం బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీరు పనుల అడ్డంకులు తొలగిపోతాయి. ఈ యొక్క సమయంలో మీరు జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి రాశి వారికి ఈ యొక్క దీపావళి నుంచి వచ్చే ఏడాది దీపావళి వరకు కూడా అద్భుతంగా ఉండబోతుంది. ప్రభుత్వ నిర్ణయాలు మీ కెరీర్ను చాలా ప్రభావితం చేస్తాయి. వ్యాపార ప్రణాళికలు విజయవంతమవుతాయి. రెండు వేల ఇరవై ఆరు ఎన్నో మలుపులు తిరగబోతూ ఉంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ పిల్లల విషయంలో కూడా మానసిక సంతృప్తి అనేది లభిస్తుంది. ఆరోగ్యం కూడా సాధారణంగా ఉంటుంది. మీ తల్లి ఆరోగ్యం కాస్త కించపరచవద్దు. పెట్టుబడుల నుంచి లాభాలు పొందే అవకాశం ఉంది. ఆదాయంతో పాటు కొంచెం ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి వచ్చేటటువంటి సంవత్సరం ఈ రాశి వారి జీవితంలో వ్యాపారపరంగా ముందడుగు వేస్తారు. మీరు మీ వ్యాపారంలో మంచి లాభాలను చూస్తారు. దీంతో పాటు కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. వైవాహిక జీవితం సంతృప్తికరంగా ఉండబోతోంది. మకర రాశి వారికి కూడా సహోద్యోగులతో ఉద్రిక్త సంబంధాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీ వ్యాపారంలో కొత్త సవాళ్ళను ఎదుర్కోవాల్సిన అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లల నుంచి కూడా ఆనందాన్ని పొందుతారు. జీవిత భాగస్వామి కూడా అవసరమైన ఒత్తిడిని కలిగిస్తూ వచ్చింది. ఈ సమయంలో మీరు మీ నోరు, దంతాలు, ఎముకలతో నొప్పిని అనుభవించే అవకాశం ఉంది. వ్యాపారంలో హెచ్చుతగ్గులు మీ ఆదాయంపై ఆదాయంపై స్వల్ప ప్రభావం చూపుతాయి. అయితే మీ పొదుపులు మీరు ఎటువంటి సమస్యలు కూడా కలిగించవు. కుంభరాశి వారికి గ్రహాల మార్పు కారణంగా వచ్చే సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది. లావాదేవీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు పెట్టుబడి పెట్టిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడితో కూడిన సంబంధాలు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. మీరు మీ తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా గతం కంటే మెరుగ్గా ఉంటుంది. గతంలో పెట్టుబడిన పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో మంచి లాభాలను ఇస్తాయి. మీనరాశి వారికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఇది మీకు మంచి సమయము. ఉద్యోగంలో మీరు వ్యక్తుల ప్రమోషన్స్ వస్తాయి. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. జీవిత భాగస్వామి ఆనందం గందరగోళ రెండింటిని తెస్తుంది. రక్తపోటు ఉన్న వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఏ ప్రయాసాలు ఉన్నప్పటికీ కూడా మీ జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి మీరు బయటపడతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.